కూటమి నేతల వేధింపులతో వడ్డాది కేజీబీవీ ప్రిన్సిపల్ కె అన్నపూర్ణ ఆసుపత్రి పాలైంది. జనసేన నేత కొద్ది రోజులుగా సీటు కోసం ప్రిన్సిపల్ పై ఒత్తిడి చేస్తూ బెదిరిస్తున్నారని ప్రిన్సిపల్ భర్త ఆవేదన చెందారు.
నామ్స్ ఆవిడ అడ్మిషన్ అన్ని ఇచ్చింది కరెక్ట్గానే. ఆవిడ అడిగిన అడ్మిషన్ ఇవ్వలేదని వాళ్ళు ఏదో ఫీలింగ్ తీసుకొచ్చి ఆమె చంపేస్తాం ఏదో వార్నింగ్లు ఇస్తున్నారు సార్. మరి ఊర్లో ఎలాగైతే గవర్నమెంట్ ప్రిన్సిపల్ ఎలా చేస్తారు సార్? కానీ ఇప్పుడు ఎవరైనా వచ్చారని హాస్పిటల్, మా వామర్ది వచ్చారు, మా మేనగోళ్ళు వాళ్ళు వచ్చారు. ఇది ఫిబ్రవరి ఎనిమిది సేమ్ సార్ ఇలా రిపీట్ చేశారు. త్రీ మంత్స్ బ్యాక్ మళ్ళీ డీటో. నేను కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తాం సార్, గ్యారంటీగా వెళ్తాం.
అసలు ఏమైంది సార్ ఇవాళ?
ఒక అడ్మిషన్ అడిగి ముఖం దగ్గర పడిపోయారండి ఎమ్మెల్యే గారి ఆఫీసులోని. నా ఎవ్వరు రాలేదు. నాకు ఫోన్ నాకు వీళ్ళు ఎవరు ఫోన్ చేయరు సార్ స్కూల్లో వాళ్ళు. ఎన్ని నాకు రెండున్నర దేని టెన్షన్ టెన్షన్. నేను ఫోన్ చేసి ఇమీడియట్గా వచ్చారు.
ఇంతకీ ఎవరండి మా మందలించింది ఎవరు సార్?
ఎందుకు
ఎవరు సార్? ఆ రసూల్ గారు ఎవరో ఊర్లో ఆయన డైరెక్టర్ ఎవరో మరి. అది మీరు కనుక్కొని మీరు ఇమీడియట్గా యాక్షన్ తీసుకోండి సార్. నేను ఎంపీ గారికి చెప్తాను, రామకృష్ణ గారికి చెప్తాను, అందరూ నాకు తెలిసిన వాళ్ళే. మేడం గారు more than twenty five service sir. రూపాయి నేను తినను సార్, రూపాయి ఒక్క అధికారులు రాలేదు. ఎస్ఎస్సి పిఓ గారికి చేస్తాను.
ఎందుకు ఈ పరిస్థితి ఇలా ఎందుకు వచ్చిందంటారు?
ఊర్లో రాజకీయం సార్, ఊర్లో ప్రతిదీ రాజకీయం. నేను ఎంతవరకు ఇంటర్ఫేర్ అవ్వలేదు సార్.
ఉమ్.
అది ఇదో చైర్మన్ గారికి తెలుసు. సేమ్ ఫిబ్రవరి ఎనిమిది సిచ్యువేషన్ మళ్ళీ ఇదే రోజు రిపీట్ చేశారు.
ఉమ్.
ఏదైనా ప్రతిదీ రాజకీయ ఇష్యూ చేసేస్తారు. మీరు యాక్షన్ తీసుకోండి సార్, లేదా నేను రేపే కలెక్టర్ గారి దగ్గర ప్రొసీడ్ అవుతాను. అలా తీసుకెళ్ళి ఫోటోలు తీశారు కదా, మరి ఆయన పారిపోకండి రసూలు ఉన్నాయన నా ధైర్యం ఉన్నాడు రావచ్చు కదా.
ఓకే.
తాతయ్య గారు కూడా ఫోన్ చేశారు ఇందాక, మాస్టర్ నేను అన్ని చూస్తానండి, మీరు కంగారు పడకండి అని. మీరు ఒక లేడీకి వార్నింగ్ ఇస్తారండి, నాలుగు గంటల స్కూల్ దాటి ఎలాగెళ్తావు చూస్తానమ్మా అన్నారు.
ఓ.
నాలుగు గంటల స్కూల్ దాటి ఎలాగెళ్తావు నువ్వు బీయింగ్ గవర్నమెంట్.